కనుమరుగవుతున్న సాంప్రదాయాల పరిరక్షణకు గ్లోబల్ స్కూల్ కృషి. దుబ్బాకసమాజంలో కనుమరుగవుతున్న సాంప్రదాయాలను పరిరక్షించేందుకు తమ పాఠశాల వేదికగా మారుతుందని దుబ్బాక సరస్వతి గ్లోబల్ స్కూల్ ప్రధానోపాధ్యాయుడు ది వెంకట్రెడ్డి అన్నారు. శనివారం నాడు పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సాధారణంగా తల్లిదండ్రుల సమావేశాన్ని మాత్రమే ఏర్పాటు చేస్తుండగా, తాము గ్రాండ్ పేరెంట్స్ పేరుతో విద్యార్థుల తల్లిదండ్రులు, అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్యలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక కొత్త సంప్రదాయానికి తెరలేపామన్నారు. గ్రాండ్ పేరెంట్స్ డే కార్యక్రమాన్ని దుబ్బాకలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించి అందర్నీ ఆనందపరిచారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్య సభ్యుడు చింతరాజు, ప్రధానోపాధ్యాయుడు ధర్మారెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ.
బంధాలను బాంధవ్యాలను కలపడానికి కొరకు మొత్తం గ్రాండ్ మదర్స్ పేరెంట్స్ అంటే గ్రాండ్ పేరెంట్స్ డే అంటే తాతమ్మ నానమ్మల అందరినీ విద్యార్థుల ద్వారా సేకరణ నా ఫోన్ నంబర్ సేకరించి ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ డేని, ఎందుకంటే సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వడానికి వాళ్ళ యొక్క ఇంటికాడ ఉన్న ఉల్లాసాన్ని కూడా స్కూల్లో గడపాలని, పిల్లలతోని ఉండాలని మా సరస్వతి గ్లోబ్ ఆధ్వర్యంలో మేనేజ్ పాల పాలకవర్గం మరియు అందరం కలిసి ఒక ఏకతాటిపై నిలబడి ఈరోజు ఈ పూర్తి స్థాయిలో రెండు వందల గ్రాండ్ ఫాదర్స్ మదర్స్ రావడం చాలా సంతోషం. వాళ్ళు వచ్చినందుకు మా విద్యార్థులను దీవించి ఇంతవరకు మా భోజనాన్ని స్వీకరించి మమ్మల్ని దీవించినందుకు వారి అందరికీ సరస్వతి గ్లోబల్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ తెలుపుతున్నాను.
మా సరస్వతి గ్లోబల్ యాజమాన్యం తరపున మా వెంకటరెడ్డి గారు సూచించిన విధంగా ఈరోజు అమ్మ, తాత, నానమ్మ, తాత వీళ్ళ పిల్లల అనురాగాన్ని పెంపొందించాలి, వాళ్ళ మీద ప్రేమ ఎట్లుంటుందో చూద్దామని మనం ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం. తల్లిదండ్రులు బిజీ షెడ్యూల్ అయిపోయినా మనం ప్ర సామెత ఉంటుంది, అసలు కన్నా మిత్తికోసరు అన్నట్టు మన ఉన్న సమాజంలో మన్మడు మన్మరాళ్ళు అంటే తాతలకు కానీ అమ్మమ్మలకు కానీ నానమ్మలకు కానీ ఎంతో ప్రేమగా ఉంటుంది. ఈ గ్రామీణ ప్రాంతంలో కూడా వాళ్ళకు చక్కగా వాళ్ళు వాళ్ళు నృత్యం చేసే విధంగా, ఆటలు ఆడే విధంగా వాళ్ళకి అన్ని మెమెంటోస్ బహుమతులు ఇస్తూ ఈరోజు మా సరస్వతి యాజమాన్యం పక్షాన అందరూ వచ్చిన అతిథులకు, విద్యార్థిని విద్యార్థులకు చక్కటి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. సంప్రదాయాలకు దూరం అవుతున్నాం, సంప్రదాయాలు ఉండాలి. మన పిల్లలు కూడా జానపద గేయాలు కానీ, పాటలు కానీ, భగవద్గీత శ్లోకాలు కానీ అన్ని స్టేజ్ మీద మాట్లాడిపిస్తూ వాళ్ళ దగ్గర స్టేజ్ పేరు పోయే విధంగా ఈ రోజు నుండే ఎల్కేజీ నుండే మనం స్టార్టింగ్ చేయించడం జరిగింది. వచ్చే రోజుల్లో వాళ్ళకు స్టేజ్ ఫియర్ కూడా ఉండొద్దు, చక్కగా ఆటలు పాటలు ఉండాలని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు సుమారు వెయ్యి పదిహేను వందల మందికి మా యాజమాన్యం తరపున భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన మా స్కూల్ ఆచార్య మాతాజీలకు, ముఖ్యంగా మా ప్రధానాచార్యులు, మా చైర్మన్ మా చైర్మన్ గారు, అదేవిధంగా మా స ఫౌండర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే.